తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం వేముగుంటపాలెం పంచాయతీ పార్టీలో ఉన్న కాలువకట్టు వద్ద భారీ రూహతమార్చిన కేసును ఛేదించిన నాయుడుపేట పోలీసులు నాయుడుపేట పట్టణ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సే బాబి మాట్లాడుతూ పదిహేడవ తేదీ ఫుల్గా మద్యం సేవించి భారీ భర్తలిద్దరు గొడవపడటంతో భర్త దాడిలో భార్య మృతి చెందిన కేసులో భర్త మాణికల శ్రీనివాసులను మల్లాంకూడలి వద్ద అరెస్టు చేసినట్లు సీఐ బాబి వెల్లడించారు కేసును త్వరగా ఛేదించడంలో ప్రతిపకాన్ని పరిచయేసే ఆదిలక్ష్మి కానిస్టేబుల్ దయాకర్ పోలయ్య హోంగార్డ్ వెంకటేశ్వర్లను సీఐ బాబి అభినందించారు ఈరోజు నాయుడుపేట మండలం కాలువగట్టు విలేజ్లో మడపల్ల మండలం పంచా పంచాయతీ పంచాయతీకి వస్తుంది కాలువట్టు ఈ నెల పద్దెనిమిదో తారీఖున ఒక జేడి యొక్క స్థలం గేట్లో పడినట్టుగా రాబడ్డ సమాచారం పోయి అక్కడ వెళ్లి కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేయడం జరిగింది ఆ యొక్క ఆడమనిషి యొక్క పేరు కృష్ణవేణి గిరిజన ఎస్టీ క్యాస్ట్ బై ఎస్టీకి సంబంధించిన వ్యక్తి అక్కడ వెళ్ళి చూసేటప్పటికి తన భర్త కానీ తనతో పాటు అక్కడ తూలిపద వచ్చినప్పుడు కానీ ఎవరు లేకపోవటం గమనించిన దీన్ని దానిపైన మా ఉన్నతాధికారుల యొక్క ఆదేశాలు మేరకు విచారణ చేపట్టి తన భర్తని ఈరోజు పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది విచారణలో అతను ఈ నేలం చేసినట్టుగా ఒప్పుకోవడం జరిగింది భర్త మానికల శ్రీనివాసుకు తనకి వివాహం అయిన తర్వాత భర్త వేరే వాళ్ళతో వివాహ అక్రమ సంబంధం పెట్టుకున్న అట్టుగా ఇవాళ తరచుగా అనుమానిస్తుండడం వల్ల ఇద్దరు కలిసి పదిహేడవ తేదీని ఈ నెల పదిహేడవ తేదీన ఇద్దరు కలిసి ముందుగా అయ్యి మధ్య సేవించి ఆ రోజు సాయంత్రం ఇంటికి సంబంధించి వాళ్ళు ఆ ఏంటిలో చిన్న గుర్తులేసి ఉంటా ఉన్నారు వదిలే క్రమంలో ఇద్దరు మధ్య ఆర్గ్యుమెంట్ జరగడం వల్ల ఇంకా ప్రతిసారి విసికేస్తుందని చెప్పేసి ఆమె అడ్డుకు గురించుకోవాలనే ఉద్దేశంతో పక్కన ఉన్న రాయి తీసుకొని ఆమెని కణు పైన బలంగా కొట్టి కింద పడిపోయిన తర్వాత సంపాదన ఉద్దేశంతో గొంతు మీద కాలు పెట్టి దొక్కి చంపడం జరిగింది పోస్ట్ మార్టం నివేదిక కూడా రావడం జరిగింది